Welcome to Doctor JT Reddy education channel. మిత్రులకు, సోదర బంధువులకు అందరికీ స్వాగతము. నేను చాలా 850 ప్రాంతము ఆంగ్లములో ఆర్టికులేట్ చేస్తూ చక్కటి వీడియోలు పెట్టాను. ఈ సిరీస్ అంటే తెలుగు లాంగ్వేజ్లో ఇన్ తెలుగు నేను ఈ యొక్క విషయాన్ని మీ ముందరికి తీసుకుని వస్తున్నాను. పార్ట్ 2 తెలుగు సిరీస్లో డిస్కషన్ పాయింట్ ఏమిటంటే, రాజర్షి Rajaji చక్రవర్తి రాజగోపాలాచారి గారి స్వస్థలము తోరపల్లి గ్రామము, క్రిష్ణగిరి జిల్లా అంటారు. హిస్టారికల్ బారామహల్ జిల్లా అంటారు. అంటే అవిభక్త Salem జిల్లా, అవిభక్త చారిత్రాత్మక Baramahal region in the Balaghat area of former Madras presidency. అది ఈ దినము point of discussion. Village Thorapalli near Hosur నగరము, మైసూరు దగ్గర Hosur, తోరపల్లి గ్రామము, పాత Salem జిల్లా, మద్రాసు ప్రెసిడెన్సీ, TamilNadu. ఆ విషయంపై ఈ దినము మీకు చెబుతాను. ఈ విషయాలన్నీ నేను తెలుగు ఈ పట్టిక ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. అందులో మనము పార్ట్ 2లో ఉన్నాము. India villages towns, తోరపల్లి గ్రామము. స్పెల్లింగ్ కొంచెం వేరీగా ఉండవచ్చు. దోరపల్లి అని కూడా కొన్నిసార్లు రాసి ఉండబడింది. తోరపల్లి, దోరపల్లి. సిఆర్ Rajaji గారి స్వస్థలము, స్వగ్రామము, అవిభక్త బారామహల్ జిల్లా, ప్రస్తుతము TamilNadu ప్రాంతంలో ఉంది. ఇవన్నీ మీకు చక్కగా ఇక్కడ పోస్ట్ చేశాను. యూట్యూబ్ ఛానల్లో మీరు తిలకించవచ్చు. ఇది చక్రవర్తి రాజగోపాలాచారి గారి స్వస్థలము. ఇది TamilNadu రాష్ట్రము. ఈ ఎర్రగా చూపించినది హిస్టారికల్ Baramahal District. బారా అంటే ఉర్దూ, హిందుస్థానీ, హిందీ భాషలలో 11 అనుకుంటాను. ఆ నంబరు ఇర్రిలవెంట్, ఎందుకంటే హిస్టారికల్గా అక్కడ మహల్స్, ఆ రీజియన్స్, ఫోర్ట్స్, కోటలు ఉండేవి. దాన్ని ఆ కాలంలో బారామహల్ అన్నారు. బ్రిటిష్ వాళ్ళు ఈ ప్రాంతాన్ని వాడయారు రాజుల ద్వారా వారి ప్రాంతాన్ని ఆక్రమించుకొని మద్రాసు ప్రెసిడెన్సీలో కలుపుకున్న తర్వాత దానికి బారామహల్ అని పెట్టారు. తర్వాత దాన్ని Salem జిల్లా అని చెప్పారు. ప్రస్తుతం అక్కడ 4 జిల్లాలు ఉన్నాయి: KrishnaGiri, DharmaPuri, Salem, లెఫ్ట్ ఓవర్ జిల్లా నామక్కలు. దాన్ని రాజగోపాలాచారి గారు చాలా ప్రముఖ రాజకీయ నాయకుడు. వారు 1878లో పుట్టారు. 1972 అంటే దాదాపు 90 సంవత్సరాల పైన జీవించారు. ప్రముఖ రాజకీయ నాయకుడు వారు, రాజర్షులు అండ్ Madras presidency ప్రధాని. అప్పుడు ప్రీమియర్ అనేవాళ్ళు. That is different from in the British India time from prime minister. Madras premier, central provinces premier, United Provinces premier Govinda Vallabh Pant గారు అండ్ అవిభక్త పంజాబ్ రాష్ట్ర ప్రీమియరు అండ్ సికిందర్ హయత్ ఖాన్ దివాన్ వాళ్ళంతా ఉండేవాళ్ళు. ఆ టైంలో వారు ఉన్నారు. గవర్నర్ జనరల్గా కూడా పనిచేశారు ఆయన. ఆయన తర్వాత నెహ్రూతో విభేదించి స్వతంత్ర పార్టీ అని కూడా పెట్టి చాలా ప్రజాసేవ చేశారు. ఇది వారి యొక్క ప్రాంతము. ఆ ప్రాంతాన్ని గురించి తెలుసుకున్న వారి విలేజ్ తోరపల్లి. ఇది 1960 హెక్టేర్స్ ఉంటుంది. అంటే దాదాపు 19 స్క్వేర్ కిలోమీటర్స్, చదరపు కిలోమీటర్లు ఉంటుంది. ఇది అప్లాండ్ రీజియన్, బాలాఘాట్ ప్రాంతం కాబట్టి దాదాపు 816 or so mean sea level పైన ఉంటుంది. ఇది Hosur దగ్గరగా ఉంటుంది. అంటే అది బెంగళూరు నగరం అవుట్స్కిట్స్ లాగానే మనం భావించవచ్చు. Hosur itself is in the historical Baramahal జిల్లాలో ఉన్న అది బెంగళూరు నగరానికి దగ్గరగా ఉంటుంది. ఈ ప్రాంతం యొక్క విలేజ్లో ఇలా ఉంటుంది అన్నమాట. దీని ఫిజికల్ జియోగ్రఫీ ఇలా ఉంటుంది. Baramahal District ఫిజికల్ జియోగ్రఫీ ప్రాంతంగా ఇది చూపిస్తూ ఉన్నాను. ఈ ప్రాంతము you can see this is the Balaghat region. తూర్పు కనుమలు ఈస్టర్న్ ఘాట్ అండ్ నీలగిరిలు వెస్టర్న్ ఘాట్, సహ్యాద్రిలు here, Payam Ghat region. ఇది ఒకప్పుడు DharmaPuri Salem ఉండేది. తర్వాత DharmaPuri ని KrishnaGiri జిల్లా ఏర్పరిచారు. Salem నుంచి నామక్కలు ఏర్పరిచారు. వారి విలేజ్ ఇక్కడ ఉంటుంది. పొన్నియారు నది. ఇది పాండిచ్చేరి ప్రాంతము. ఇది గంగా సాగరము. ఈ ప్రాంతం మీకు చూపిస్తాను. మీరు బారామహల్ ప్రాంతాన్ని గురించి డీటెయిల్గా తెలుసుకోవాలని అంటే ఒక దానిపైన దాదాపు 8 వీడియోలు చేశాను. ఆంగ్ల భాషలో పొందుపరిచాను. మిత్రులు దాన్ని తిలకించవచ్చు.
ఇంకా ఈ విలేజ్ పైన ఆంగ్లంలో చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, దాన్ని కూడా మీరు చూడవచ్చు. ఇంపార్టెంట్ పాయింట్ ఇక్కడ ఏమిటి అంటే, ఫిజికల్ జియోగ్రఫీని గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ మనము ఇది పాలారు నది, ఇది పొన్నియారు నది, ఇది కావేరి మాతా నది, ఇది బాలాఘాట్ రీజను, ఇది జావడి కొండలు మౌంటైన్స్, ఏలగిరి మౌంటైన్స్, ఇది ఆరకాడు ప్రాంతము, ఇది బారామహల్ ప్రాంతము, కింద కర్ణాటక ప్రాంతం అంటే తంజావూరు, తిరుచిరాపల్లి ప్రాంతం ఉంటుంది. ఇది కావేరీ నది, స్టాన్లీ జలాశయం ఇక్కడ, Urugumala and Bodimala, Bhavani river and Kovil river, Kollimala, Pachimala కొండలు, అట్టూరు నగరము, అట్టూరు గ్యాప్, ఇది బారామహల్ ప్రాంతంలోని లోలాండ్స్ ఇక్కడ ఉన్నాయి. తొప్పూరు మౌంటైన్స్ ఇక్కడ ఉన్నాయి, శివరాయన్స్, చిట్టేరీస్, కాల్రాయన్స్ ఇవన్నీ ఇక్కడ ఉన్నాయి. వాటిని వేరే చోట మీకు డీటెయిల్గా చెప్పబడి ఉంది, దాన్ని చూడవచ్చు. ఇక్కడ same I'm delineating in more detailed physiographic landmarks, Balaghat uplands, Melagiri hills, Guttirayan peak 1390, Chinnar river, Ponniyar river, Thalli hills, Stanley reservoir, Hogenakallu and Mekedatu అనే ప్రాంతం. ఇది Hosur నగరము. ఇక్కడ తోరపల్లి అగ్రహారము, Rajaji గారి స్వస్థలము ఇక్కడ చూడొచ్చు. ఇది Hosur నగరము పట్టణము, అది బెంగళూరు నగరము దగ్గరలో ఉంటుంది. ఇది Bengaluru. You can see Ponniyaru river మాత ఇక్కడ ఉంది, దాని పక్కనే ఉంటుంది. ఇది తోరపల్లి, సమ్ టైమ్స్ దోరపల్లి అని కూడా రాసి ఉంటారు. Thorapalli are Dorapalli Agraharamu village in the Hosur taluk, KrishaGiri district. Historically DharmaPuri district, before that Salem district, that is Baramahal district also. దీన్ని మనం 3 డైమెన్షనల్ వ్యూలో దాదాపు ఫిజియోగ్రాఫిక్ మ్యాప్లో చూడాలంటే ఇది కావేరీ మాతా రివరు, స్టాన్లీ రిజర్వాయర్ చూడవచ్చు, మేకదాటు ఇక్కడ ఉంది, అండ్ ఇది జావడి హిల్స్, ఏలగిరి హిల్స్. ఇక్కడ నువ్వు పొన్నియారు నదిని చూడవచ్చు. ఇది బెంగళూరు నగరం కాబట్టి ఇది Hosur పక్కనే ఉంటుంది. ఇది బాలాఘాట్ రీజను, ఇది పాయంఘాట్ రీజను. అంటే ఇది లో ప్రాంతము, ఇది ఎలివేటెడ్ రీజన్. మనం Hosur దగ్గర ఇక్కడ పాయింట్ చేస్తే తోరపల్లి దాదాపు మనకు 800, 870 or so I put that village, you can see.
Bengaluru నగరము itself is round about almost 1 kilometers mean sea level, that is 1000 meters లాగా భావించవచ్చు. ఆల్మోస్ట్ సేమ్ లెవెల్ యాజ్ పవిత్ర తిరుమల దేవస్థానము abode of Sri Venkateswarudu. 959 Yeshwanthpur railway station 950 meters అట్లా ఉండొచ్చు. కొన్ని ప్రాంతాలు కొన్ని వేరియేషన్ కూడా ఉండవచ్చు. బ్రాడర్ కేటగరైజేషన్ దీన్ని ఎలా కంపేర్ చేస్తామంటే ఢిల్లీకి తీసుకుంటే 222 meters mean sea level అనుకోవచ్చు. రైసైనా హిల్స్ అక్కడ కొంచెం ఎక్కువ కూడా ఉండవచ్చు. Just comparison 800, 1000 and Delhi is 222. ఆ విషయాన్ని మీతో ఈ దినము చెప్పదలుచుకున్నాను. తోరపల్లి గ్రామము, క్రిష్ణగిరి జిల్లా, హిస్టారికల్ బారామహల్ రీజియన్, మద్రాస్ ప్రెసిడెన్సీ. రాజర్షులు చక్రవర్తి Shriman Rajagopalachari, former governor general of Dominion of India, వారి స్వగ్రామము స్వస్థలము మద్రాసు ప్రెసిడెన్సీలో. నెక్స్ట్ మనము ecological concept, take over, taking over అంటే ఏమిటి అనే విషయాన్నిపై చర్చిస్తాం. ఈ విషయాలన్నీ మీకు ఉపయోగకరంగా ఉన్నాయని, ఎక్కువ పట్టు లేకపోయినా తెలుగులో దీన్ని మీ ముందర తీసుకొని రావాలి అని నా ఆకాంక్షలో ఉన్న లిమిటేషన్స్ మీరు గ్రహిస్తారని, మీ యొక్క అభిప్రాయాలను ఏమైనా కామెంట్ రూపంలో తెలియపరుస్తారని ఆశిస్తూ జేటీ రెడ్డి ఎడ్యుకేషన్ ఛానల్లో మీ భవదీయుడు జొగ్గారి Thirupathi Reddy ఇప్పుడు సెలవు తీసుకుంటూ.